Bigg Boss nine second week Suman Shetty గారు చేసినటువంటి రెండు నామినేషన్లు కూడా చాలా ఆకట్టుకున్నాయి. చాలా మంచి రీజన్ చెప్పాడు, సింపతి అనిపించింది. మర్యాద మనిషిని చేస్తూ మరి మన ఇద్దరి మధ్య ఇంత బాండింగ్ పెరిగింది, బాబా బాబా అనుకుంటాం, మరి ఇంట్లోకి రావచ్చా అని అడిగినప్పుడు మిగతా హౌస్మేట్స్ అందరూ అంటే మీ ఓనర్స్ అందరూ మంచిగా వచ్చేసే అంటారు, నువ్వు మాత్రం రావచ్చా అంటే ఆలోచిస్తావు. మరి నీకు నాకు బాండింగ్ ఎక్కడున్నట్టు, బాబాయ్ బాబాయ్ అనుకుంటూనే నువ్వు అంతగా ఆలోచిస్తున్నావు అంటే నేను ఏంటి ఇంటికి అన్నట్టుగా అని అతన్ని నామినేట్ చేశాడు. కరెక్ట్. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక రెండో నామినేటర్గా ప్రియాని చేసుకున్నాడు. ప్రియాతోటి కూడా అమ్మా అమ్మ అమ్మ అంటూనే మాట్లాడాడు. ఇంట్లో ఏది పోయినా, పండు పోయినా, పొలం పోయినా, గుడ్డు పోయినా అన్నీ నా దగ్గరికి వచ్చి నువ్వు తీసావా నువ్వు తీసావా అంటే నేను దొంగనా, నేను హౌస్మేట్ని కాదా, నాకు చాలా బాధేస్తుంది, హట్ అయిందమ్మా నువ్వు అనడం, నాకు హట్ అయ్యానమ్మా అంటూ చాలా దీనంగా, అసలు నిజంగా ఒక మన ఎవరో మన పక్కింటోడు ఇబ్బంది పడితే ఎట్లా ఉంటుందో అలా అనిపించింది. చాలా మంచిగా చాలా క్యూట్గా అడిగాడు, చాలా ఇబ్బంది పడుతూ దాంట్లో అర్థం ఉంది. మరి ఈ రెండు నామినేషన్లలో కూడా సరైన కారణం, స్పష్టమైన కారణాలు చెప్పే నామినేషన్ చేశాడు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మీకు సుమన్ శెట్టి గారు నచ్చినట్లయితే ఓటింగ్ కూడా వేసుకోవచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.